రైల్వే కోడూరు అసెంబ్లీ స్థానాన్ని అరవ శ్రీధర్కు కేటాయించిన జనసేన అభ్యర్థి గెలుపునకు పాటుపడాలని నియోజకవర్గ ప్రజలకు పిలుపునిచ్చిన ముక్కా ఫౌండేషన్ అధినేత రూపానందరెడ్డి, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ శ్రేణులు. ముక్కా రూపానందరెడ్డికి రైల్వే కోడూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఆ యొక్క పార్టీ అధిష్టానం నియమించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ పరిస్థితులను బట్టి కోడూరు నియోజకవర్గాన్ని జనసేనకు కేటాయించడం, జనసేన యనమల భాస్కర్రావును అభ్యర్థిగా ప్రకటించడం జరిగిందని, అయితే ఆ అభ్యర్థిపైన అనేక అభిప్రాయాలను అధిష్టానానికి వెళ్లాయని, అందుకే రూపానందరెడ్డి నిర్ణయించిన వ్యక్తిని అరవ శ్రీధర్ను జనసేన అభ్యర్థిగా ప్రకటిస్తూ పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకున్నట్లుగా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్ర మీడియా ముఖంగా తెలియజేశారు. ఈ సందర్భంగా రైల్వే కోడూరు విజయ్ కన్వీనెంట్స్ కళ్యాణ మండపం నందు ఏర్పాట్లు చేసిన ఆత్మీయ సమావేశ సభలో రూపానందరెడ్డి మాట్లాడుతూ శ్రీధర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకుంటే రాష్ట్రంలోని రైల్వే కోడూరును నెంబర్ 1 అభివృద్ధిగా చెందిన ప్రాంతంగా తీర్చిదిద్దామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ శ్రేణులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు, ప్రజలు, రూపానందరెడ్డి అభిమానులు పాల్గొనడం ముఖ్య విశేషంగా చెప్పొచ్చు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై టీడీపీ.
మనకు కావాల్సింది మెజార్టీనే. స్టేజ్ మీద చూస్తున్నారు అందరూ.
దయచేసి వాలంటీర్స్ ప్రతి ఒక్కరికి వాటర్ బాటిల్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నా.
దయచేసి కాస్త కొంచెం దిగండి అన్న, కొద్దిగా సహకరించండి. ఒక 5 నిమిషాలు.
మనకు మెజార్టీ కావాలి, మనకు మెజార్టీ కావాలి, మనకు కావాల్సింది
నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం.
Thank you. నుంచి వచ్చి ప్రజెంటేషన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. జై జనసేన,
జై జనసేన.
జాతీయ స్థాయిలో మోడీ గారి నాయకత్వాన్ని మనం బలపరుస్తూ ముందుగా బీజేపీ పార్టీ తరఫున గోవర్ధన్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరడం. అందరికీ నమస్కారం. రైల్వే కోడూరు జనసేన అభ్యర్థిగా ఇప్పుడే నేను ఇక్కడ వచ్చిన తర్వాత అరవ శ్రీధర్ గారిని అనౌన్స్ చేయడం అని చెప్పడం జరిగింది. కాబట్టి అతనికి కృతజ్ఞతలు తెలుపుతూ ముందుగా ఈ కూటమిలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈ మూడు కలిపి ఈసారి మన జనసేన అభ్యర్థికి ఇచ్చాము. కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కోడూరులో ఎమ్మెల్యేగా, జనసేన ఎమ్మెల్యేగా పోవాలని నేను కోరుకుంటున్నాను. మీరంతా కూడా ఆలోచించాలి. మన జగన్మోహన్ రెడ్డి ఎంత అవినీతి పరుడో మీకు అందరికీ తెలుసు. ఒక్క ఛాన్స్ అని చెప్పి మీరందరూ కూడా రాజన్న బిడ్డ అని చెప్పి మీరంతా కూడా ఒకసారి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశంలో శ్రీనివాసులు కూడా కలిసి వచ్చింది. కాబట్టి ఇక్కడ 5 మండలాల్లో కూడా ఒక్కొక్కరికి రాసిచ్చేసినట్టు రాసిచ్చేశారు. వాళ్ళంతా కూడా దోచుకున్నారు. కాబట్టి ఇక్కడ ఎక్కడా మనం కాంప్రమైజ్ అయ్యేది లేకుండా ఈసారి ఖచ్చితంగా కూటమి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తెలుగుదేశం కుటుంబ సభ్యులు, సభా వేదికను అలంకరించినటువంటి జనసేన పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు, పెద్దలు ముక్కా రూపానంద రెడ్డి గారికి, తర్వాత వేదిక ముందున్నటువంటి మూడు పార్టీల కూటమికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు శిరస వహించి నమస్కరించుకుంటున్నా.
చూస్తూనే ఉన్నాం ఈ పాత రైల్వే కోడూరే. మనకు అభివృద్ధి కావాలి అంటే ఈ కూటమిని గెలిపించాలి. ఒక కోల్డ్ స్టోరేజ్ లేదు, ఒక ఫ్లైఓవర్ లేదు, ఒక బైపాస్ లేదు, ఒక సరైన రీతిలో మార్కెట్ యార్డ్ లేదు. మీరు ఎందుకైనా ఎమ్మెల్యేలు అయ్యారంటే దోచుకొని దాచుకొని పారిపోయేదానికి. ఈ రోజు ఆ రోజు రానే వచ్చింది. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ఈ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలను ఈ దేశంలోనే కాకుండా ఈ పరదేశాల్లో కూడా అవకాశం కల్పించాలనే విధంగా మనమంతా ప్రయత్నం చేసి జైలు పాలయ్యే విధంగా చేయాలని చెప్పి మీ అందరికీ మీరందరూ అవకాశం ఇవ్వాలని ఈ కూటమికి నేను మనసావాచా కోరుకుంటున్నాను.
ఈ స్టేజ్ను అలంకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు అదే ముందుండి పరిష్కరిస్తారని, కుల మతాలకు అతీతంగా పనిచేస్తాడని నా విన్నపము. ఎలాంటి కుల మతాలకు విభేదం లేకుండా అందరినీ సమన్వయంగా చూస్తారని మరి మరి విన్నవించుకున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా మనవి.
ఒక పవిత్రమైనటువంటి కలయికకి ఇవాళ కోడూరు వేదిక అయింది. రాక్షస పరిపాలనని, దుష్ట పరిపాలనని అంతం చేయడానికి ఎంతో పెద్ద మనసుతో మూడు పార్టీలు కలిసి.
చేశాయి. ఈ దుష్ట పరిపాలనని పోగొట్టడానికి రాబోయే 41వ రోజుకి కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమైంది. ఈ కురుక్షేత్ర యుద్ధంలో గెలవడానికి లేదా కూటమి తరపున మనకు శ్రీకృష్ణుల వారిని ఇచ్చారు. ఎవరు మన శ్రీకృష్ణుల వారు? శ్రీకృష్ణుల వారు ఎవరు? ఈ యుద్ధానికి కూటమి తరపున మన రూపానంద రెడ్డి గారు. కృష్ణుడు ఉంటే సరిపోతుందా? అర్జునుడు కూడా కావాలి. కాబట్టి ఎంతో పట్టుబట్టి ఎవరికి సాధ్యం కాకపోయినా కానీ పట్టుబట్టి సాధించి తనకు కావాల్సిన అర్జునుడిని సంపాదించుకునేటువంటి శుభతరుణంలో మనమంతా ఇక్కడ కలుస్తున్నాం. ఆల్రెడీ ఈ కృష్ణార్జునులు ఈ నరరూప రాక్షసులైనటువంటి ఎమ్మెల్యే, ఎంపీలను ఎదిరించి ముక్కావారిపల్లి గ్రామ పంచాయతీలో వీళ్ళు విజయం ఎగరేశారు. అవునా కదా? ఇవాళ అదే కృష్ణార్జునులు వేదికను మార్చుకున్నారు. వేదిక మారింది, కానీ శత్రువులు ఒకరే. కాబట్టి రెండోసారి విజయం సాధించలేకుంటారా? మనందరి బలంతో విజయం సాధించబోతున్నామా? కాబట్టి కృష్ణార్జునులు దొరికినారు, విజయం సాధించబోతున్నారు. అయితే ఈ కేవలం యుద్ధం అనేటువంటిది ఒక తంతుగా జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ తంతులో మనందరి కర్తవ్యం ఏంటంటే కనుక రెండు విషయాలు. కూటమి ఎందుకు ఏర్పడింది, దాని తర్వాత మనం ఏం చేయాలన్నటువంటి విషయాలు కొంత చర్చించుకుందాం. 2019లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు గుండెల మీద చేసుకొని చూడండి, ఎందుకు ఈ ప్రభుత్వంతో పెట్టుకోవాలా, తలదించుకొని పోతే సరిపోతుంది అని భయపడని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈ రాక్షస పాలనకి తిట్టుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారంటే కనుక చేతులెత్తండి. ప్రజలందరూ కూడా విసిగిపోయి భయపడినటువంటి పరిస్థితి. ఆఖరికి స్థానిక ఎన్నికల్లో కూడా మన అభిప్రాయానికి విలువ లేకుండా వాళ్ళే ఎన్నుకున్నారు. అంటే కనుక ప్రజల పట్ల వాళ్ళకి గౌరవం లేదు, ప్రజా నిర్ణయం పట్ల గౌరవం లేదు. మేమేం చెప్తే అదే శాసనం అనేటువంటి ఒక నియంత పాలన స్టార్ట్ అయింది. ఆ నియంత పాలనని మనం పారదోలాలి అంటే కనుక మనము ముఖ్యమైనటువంటి నాయకులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రక్షించుకోవాలన్నటువంటి ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి మన ప్రజలందరికీ రాబోతూ ఉన్నారు.
ఈ సందర్భంలో మన నుంచి ఏం కావాలి? ఇక్కడ కృష్ణా జిల్లా మనం ఇక్కడ యుద్ధం గెలిపించాలంటే కనుక మనము రెండు విషయాలు మన దృష్టిలోకి రావాలి. ఒకటి, చాలా సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ నుంచి, బీజేపీ పార్టీ నుంచో, జనసేన పార్టీ నుంచో టికెట్లు కావాలనుకున్నటువంటి పోటీ పడిన వాళ్ళు ఎంతో మంది ఉంటారు. కాకపోతే కూటమి నుంచి ఒక అభ్యర్థికే వస్తుంది. కానీ టికెట్లతో పోలిస్తే కనుక ఈ రాష్ట్రం బాగు కావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేస్తే ఈ రాష్ట్రం అంతా బాగుపడుతుంది అనేటటువంటి ఒక పెద్ద లక్ష్యం ఉంది. ఇవన్నీ చిన్న విషయాలు కాబట్టి మనసులో నుంచి అన్ని పార్టీలు తెలిపేసినాయి, ఉమ్మడిగా పోరాటానికి సిద్ధమవుతూ ఉన్నాయి. ఉమ్మడిగా ఇవాళ సమన్వయ సమావేశంతో మూడు పార్టీలు కూడా క్యాడర్ అంతా కూడా సంసిద్ధమైపోయినారు యుద్ధానికి బయలుదేరాలని. అయితే మన ముందున్నటువంటి సమస్య ఏంటంటే కనుక మనం ప్రజల దగ్గరికి వెళ్ళిన తర్వాత అటు టీడీపీ ఓట్లు జనసేన గ్లాసు గుర్తు కన్వర్ట్ కావాలి, బీజేపీ ఓట్లు కూడా గ్లాసు గుర్తు కన్వర్ట్ కావాలి. కాబట్టి కార్యకర్తలందరూ కూడా ఈ కన్వర్షన్ మారుమూల ప్రాంతాలకు కూడా తీసుకెళ్లి మన కూటమి అభ్యర్థి గెలిచే విధంగా ఓటు కన్వర్షన్ చేయగలిగితే కనుక ఖచ్చితంగా మనము అఖండమైనటువంటి మెజార్టీతో విజయం సాధిస్తాం. ఆ అన్న సారథ్యంలో జనసేన పార్టీ, బీజేపీ నాయకుల సారథ్యంలో.
5 మండలాల నుంచి ఎంత ఎండున్నా ఒక మంచి నాయకుడు, ఒక మంచి కలయిక బీజేపీ, టీడీపీ, జనసేన అంటే ఏసీ కంటే చల్లగా ఉండేటటువంటి ఈ కలయికకు మనం మద్దతు తెలుపుదామని చెప్పి 5 మండలాల నుంచి విచ్చేసిన జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు సవినయంగా, సాదరంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా సభాధ్యక్షులు ముఖ రూపానంద రెడ్డి అన్న గారికి మరియు గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రాజు గారికి, హేమామోదర్ సార్ గారికి, మురళన్న గారికి, ఇక్కడున్న అఖిల తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులందరికీ మరియు మా కాబోయే ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారికి, కాబోయే గ్లాసు గుర్తు మీద గెలిచే పవన్ కళ్యాణ్ గారి అభిమాని అరవ శ్రీధర్ గారికి నేను ఒక రెండు చాలా వేదికలు ఉన్నాయి మాట్లాడవలసింది, కానీ ఇక్కడ మాత్రం 4 విషయాలు పంచుకోవాలి. ఎందుకంటే మనసులో బాధ. మా అమ్మమ్మ చెప్పేది చిన్నప్పుడు ఒక సామెత, నిజము నిర్భయంగా నిదానంగా వేదిక మీదకి వచ్చే లోపల అబద్ధం 65 ఊర్లు తిరిగి వస్తుంది అని. ఇది నిజం, ఇదే నిజం. కన్స్ట్రక్టివ్ గా, నిజాయితీగా, నిబద్ధతగా నిన్నటి వరకు హేళన చేశారు. నేను వాళ్ళందరినీ విమర్శించదలుచుకోవాలా, వాళ్ళకు ఒకే మాట చెప్తున్నా, చెడుకులు విషయాలు అధ్యక్షుడు నిర్ణయం శిరోధార్యమని. మరి ఈ నిర్ణయం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మోడీ గారు కలిసి తీసుకున్నారు. మీరు ఈ నిర్ణయానికి శిరోధార్యంగా కలిసి రండి. మేము ఉద్యోగం ఇస్తామంటే నమ్మాలి. దయచేసి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నా ప్రియమైన జనసేన సోదరులు నిజం తెలుసుకుని రండి. ఇక్కడ మనందరం కలిసి రూపానంద రెడ్డి చెప్పిన చల్లగా స్ప్రైట్ తాగినట్టు మనం విజయాన్ని గెలిపించుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ ఇంకా చాలా ఉంది, వైసీపీకి ఇవ్వాల్సింది బాకీ ఉంది, ఇంకా మాట్లాడాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి మళ్ళీ ఒకసారి తమ్ముడు అరవ శ్రీధర్ గారిని మీ అందరికీ పరిచయం చేస్తున్నా. అరవ శ్రీధర్ను అందరం చూసేసాం. మా తమ్ముడు యువకుడు, ఉత్సాహవంతుడు, మాకు నచ్చేశాడు అన్నాడు. అరవ శ్రీధర్కు రేపు ఎన్నికల్లో వచ్చేటటువంటి గుర్తు, వస్తున్నటువంటి గుర్తు గ్లాస్. ఏంటది? గ్లాస్ గుర్తుకు మీరు ఖచ్చితంగా ఓటేయండి. మరియు నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఈ వేదికలో ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా సభాధ్యక్షులు రూపానంద రెడ్డి అన్నగారికి నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై టీడీపీ, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై బీజేపీ, నమో మోడీ గారి నాయకత్వం. Thank you.
Bharat Mata key, Bharat Mata key. Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. ఈరోజు ఈ యొక్క ఎన్డీఏ సమావేశానికి విచ్చేసినటువంటి భరతమాత ముద్దు బిడ్డలకు హృదయపూర్వక నమస్కారాలు. మన ఎన్డీఏ అభ్యర్థి రాక్షస పాలన అంతరించేదానికి ఒక త్రిశూలంలా పనిచేసి ఈ యొక్క రాక్షసుణ్ణి సంహరిస్తుందని తెలియజేస్తున్నాను. రాబోయేది మన ఎన్డీఏ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ ప్రభుత్వం, దేశంలో తిస్రీ బార్ మోదీ సర్కార్ అనే నిదానంతో 100కి 100% రెండు స్థానాలలోనూ ఆంధ్రప్రదేశ్ లోను దేశంలోనూ మన ఎన్డీఏ ప్రభుత్వం వస్తుందని తెలియజేసుకుంటున్నాను.
నా వంతు నా గ్రామంలో 2000 ఓట్ల ఆధిక్యతని సంపాదించి నేను చూసి పెడతానని చెప్పాను. వైసీపీ పార్టీకి వచ్చిన ఓట్లు కాకుండా మెజార్టీని 2000 ఓట్లు నేను మా పంచాయతీ నుంచి నేను స్పష్టంగా నేను చూపిస్తానని, నాయకత్వానికి అందజేస్తానని ఈ అందరి యొక్క సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. గౌరవనీయులు పెద్దలు స్టేజ్ మీద ఆసీనులైన రూపానంద సార్ గారికి మరియు జిల్లా అధ్యక్షులు మన జగన్మోహన్ సార్ గారికి మీ అందరి ఆశీర్వాదం నాకు కావాలని నేను కోరుకుంటూ, అలాగే మన ఈ పొజిషన్ రావడానికి తాటంచెట్టి నాగేంద్రన్న జనసేన అధ్యక్షులు రైల్వే కోడూరు నుంచి నాకు ఎంతో సపోర్ట్ చేసి నన్ను ఈ స్టేజ్లో పెట్టడానికి నమస్కారాలు. మీ ఆశీర్వాదం ఎల్లవేళలా నాకు ఎప్పుడు ఉంటుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
వేదిక మీద ఉన్న టీడీపీ నాయకుడికి, జనసేన నాయకుడికి, బీజేపీ నాయకుడికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన నాయకుడికి, కార్యకర్తలకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో అభిమానంతో నా మీద నమ్మకం ఉంచి నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను కోడూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించినందుకు ఆయనకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా నా మీద నమ్మకం ఉంచి అరవ శ్రీధర్ను టికెట్ ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇంత నమ్మకం ఉంచి నా మీద బాధ్యత అప్పచెప్పిన తర్వాత తప్పకుండా మీ అభిమానంతో, మీ ఆశీర్వాదంతో మంచి మెజార్టీతో కోడూరు నియోజకవర్గం గెలుస్తుందని నమ్మకము నాకుంది. మనము కోడూరు నియోజకవర్గంలో జనసేన అభ్యర్థిని అరవ శ్రీధర్ని గెలిపిస్తే రాష్ట్రంలో కోడూరు నియోజకవర్గం నెంబర్ 1 అవుతుందని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. మీరు కోడూరు నియోజకవర్గంలో ఎంతో మందికి అవకాశం ఇచ్చారు. కేవలం ఒకే ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి, మీకు జీవితాంతం రుణపడి ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. మనకు 20 సంవత్సరాల నుంచి కోడూరు నియోజకవర్గంలో ఒకే పార్టీ గెలుస్తుంది.
ఏమి జరిగింది కోడూరు నియోజకవర్గానికి? ఏమి డెవలప్ జరిగింది? మీరందరూ దయచేసి ఆలోచించవలసిందిగా కోరుకుంటున్నా. నేను రాజకీయాలకి నిస్వార్థంగా రాజకీయాలకు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మా కోడూరులో ఈ సమస్యలు ఉన్నాయి, ఇవి మనకు తీర్చాలని ఒక్క రాజకీయ నాయకుడు చెప్పిన లేదండి. మాటలు మాత్రం కోటలు దాటేటే చెప్తారు. అబ్బా అన్న నీకంటే ఎక్కువ ఉండదు, నువ్వు వీరుడు సూర్యుడు విక్రమార్కుడు అంటారు. చేసేది ఏమీ లేదు. వాళ్ళ స్వార్థం కోసం మాత్రం బ్రహ్మాండంగా చేసుకుంటారు, దాంట్లో డౌట్ లేదు. దయచేసి వేల కోట్లు సంపాదించారండి. మీ నాయకుడి దగ్గరికి వస్తారు, నీకు ఇది ఇస్తాం అది ఇస్తాం అని చెప్తారు. ఎవరే కానీ దానికి లొంగొద్దు. మనకు కోడూరు ప్రజలకు పౌరుషం ఉంది, ధైర్యం ఉంది. కాబట్టి మీరు దయచేసి మీరు ఎవరికి భయపడిపోకుండా మన పవన్ కళ్యాణ్ నియమించిన అభ్యర్థిని మంచి మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా మనకు ఒక పులి లాంటి ఎంపీ అభ్యర్థి వచ్చారు. మనకు ఒక పులి లాంటి ఎంపీ అభ్యర్థి అండి. ఆయనకున్న ఇన్ఫ్లుయెన్స్ ఎవరికీ లేదండి నాకు తెలిసింది. కాబట్టి మన కిరణ్ కుమార్ రెడ్డి అన్నను ఇక్కడ అరవ శ్రీధర్ని ఎమ్మెల్యే చేసుకుని కిరణ్ కుమార్ రెడ్డి అన్నను మంచి మెజార్టీతో మనం గెలిపిస్తే మన నియోజకవర్గం ఎంతో డెవలప్ అవుతుందండి. దయచేసి ఇది ఒకటి మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. నాకు కిరణ్ కుమార్ రెడ్డి అన్న చాలా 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 దగ్గర, మన నియోజకవర్గానికి ఏమి కావాలంటే ఇస్తారు. దయచేసి మీరు అందరూ కలిసి ఈ ఒక్కసారి మీ చేతులు జోడించి మీకు వేడుకుంటున్నా. ఇన్నిసార్లు అందరు రాజకీయ నాయకులు మీ చేతులు జోడించి మీకు వేడుకుంటున్నా. ఇన్నిసార్లు అందరు రాజకీయ నాయకులు చూశారు, ఒకే ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. మన సైడ్ కోడూరు నియోజకవర్గంలో స్టేట్ లో నెంబర్ 1 ఉండే పొజిషన్ నేను తీసుకొస్తానని హామీ ఇస్తున్నాను మీ అందరికీ. మనం మేడం వయసు ఉందండి మన కోడూరు నియోజకవర్గానికి. ఎక్కడ స్టేట్లో ఎవరికి ఏది లేదండి. మన కోడూరు నియోజకవర్గంలో ఆ ఒక్కటి చాలండి మనం డెవలప్ చేసుకోవాలనుకుంటే మన సీఎం గారు మనం కరుణిస్తే. కాబట్టి దాని ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా అవి కూడా చక్కదిద్ది దాని ద్వారా కూడా మన కోడూరు నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకుంటాము. దయచేసి అరవ శ్రీధర్ని మన ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారిని కంపల్సరిగా మనం గెలిపించుకోవాలా, మంచి మెజారిటీతో గెలిపిస్తారని మీ ఆదరాభిమానాలు ఉంటాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
జగన్మోహన్ రాజు గారికి మరియు మన క్యాండిడేట్ అరవ శ్రీధర్ గారికి, వికాస్ అన్న గారికి పేరు పేరున ఇక్కడ ఉన్నటువంటి అతిరథ మహారథులు పెద్దలందరూ కూడా ధన్యవాదాలు. జై జనసేన, జై జనసేన, జై జనసేన, అందరి సేన, జనం కోసం పనిచేసే సేన. మరి ఒకసారి 2019లో అభ్యర్థి నిలుపుకుని 10,000 సంఖ్య తెచ్చుకున్నటువంటి సేన. మరి ఒకసారి 2024లో జనసేన గుర్తు గాజు గ్లాసు గుర్తుతో మేము ఎన్నికల్లోకి రాబోతున్నాం. ఇక్కడ
కోడూరు నియోజకవర్గానికి జనసేన పార్టీకి ఈ యొక్క సీట్ వచ్చింది, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈరోజు చాలా సంతోషకరంగా అసలు ఇదే సమయంలో మన శ్రీధర్ పేరు కూడా ఇప్పుడే రావడం.
కొన్ని అపోహలు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ, బీజేపీ, జనసేన
తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కింద టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే గత 20 సంవత్సరాలుగా మన ఎమ్మెల్యే గారు అన్ని దోచుకున్నారు. కానీ 20 సంవత్సరాలుగా ఉన్న ఎమ్మెల్యేని 27 ఏళ్ల యువ నాయకుడు ఎత్తి ఏట్లో పడేస్తున్నారు. కాబట్టి దీనికంతా మనం సహకరించి మనం ఈ 30 రోజుల్లో ప్రతి ఒక్కరూ ఒక సైనికుల్లాగా పనిచేసి శ్రీ అరవ శ్రీధర్ను మనం కలిసి అందరం కలిసి ఎమ్మెల్యేగా చేసుకొని నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, అలాగే మోడీ సార్ గారిని మనము బహుమతిగా ఇవ్వాలని కోరుకుంటూ నా తమ్ముడికి ఒక చిన్న సత్కారం చేయాలనేసి శ్రీ రూపానంద రెడ్డి సార్ గారు పర్మిషన్ ఇస్తే ఖచ్చితంగా నేను.
జై జనసేన. వేదిక మీద ఉన్న పెద్దలు ముక్కా రూపానంద రెడ్డి గారికి, అలాగే జనసేన నాయకులకి, బీజేపీ, టీడీపీ ప్రతి ఒక్క నాయకులు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జనసేన నుంచి అరవ శ్రీధర్ గారికి పవన్ కళ్యాణ్ గారు టికెట్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మన మీద పెట్టుకున్న ఆశ ఖచ్చితంగా నెరవేరాలని కోరుకుంటూ, అలాగే మన అరవ శ్రీధర్ గారిని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై జనసేన. Thank you.
ఇక్కడ ఉన్న రూపానంటి మా ఇన్ఛార్జ్ గారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. శ్రీధర్ అన్న గారికి కూడా నమస్కారములు. మన శ్రీధర్ అన్న ఎమ్మెల్యే అవుతారు. మనం అందరూ కలిసిమెలిసిగా ఉండి ఆయనకు ఎమ్మెల్యే చేయాలా. మన రూపకంటే ఇన్ఛార్జ్ కాబట్టి ఆయనకు మాట పేరు
ముస్లింలని కాదు, ఏ క్యాస్ట్ కాదు, అందరూ కలిసిమెలిసిగా ఉండి ఈ కోడూరులో జనసేనగా ఆయనకు ఎమ్మెల్యేగా చేయాలా.
సంవత్సరాల కాలం ఈ రోజు నిలబడిపోతుందని, గెలుపు మన కళ్ళల్లో మన ఆనందంలో కనపడుతుందని ఈ రోజు నిజంగా సంతోషపడుతున్నాము. మైసూరు నుంచి జనసేన సర్పంచ్గా ఎలా గెలిచారో అలాగే మన రైల్వే కోడూరు టికెట్ గెలిపిస్తామన్న ఆ రోజు మాట ఈ రోజు నిజం కావాలని మనం అందరం కృషి చేసి గ్లాసు గ్లాసు గుర్తుకు ఓటేసి మనం అందరం రూపానంద రెడ్డి గారి నాయకత్వం, నా తాతంశెట్టి నాగేంద్ర గారి నాయకత్వం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
అలాగే జనసేన పార్టీ తరఫున కూటమి అభ్యర్థిగా ఎన్నికైన శ్రీ అరవ శ్రీధర్ గారికి నా అభినందనలు, శుభాకాంక్షలు. నేను ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి జెండాలు జతకట్టడము అది ఇదని ఏదో మాట రూపంలో ప్రజలకి అసత్య ప్రచారాలు చేస్తున్నావు. రాక్షస సంహారం కోసం ఆ రోజు శ్రీరాముడు హనుమంతుడి సహాయం తీసుకుంటాడు, అదే గుర్తుపెట్టుకో. లోక కళ్యాణం కోసం మాత్రమే. కాబట్టి ఇది రాక్షస సంహారం జరిగి కూటమి భారీ మెజార్టీతో గెలిచి చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. అలాగే మన రాజంపేట నుంచి సుబ్రహ్మణ్యం గారు, రైల్వే కోడూరు నుంచి అరవ శ్రీధర్ గారు, మన ఎంపీ అభ్యర్థి సింహం నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎంపీ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ఆ దేవుడి ఆశీస్సులు మీ మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి జనసేన పార్టీ నాయకులకి, అదేవిధంగా టీడీపీ నాయకులకి, బీజేపీ నాయకులకి, కాబోయే జనసేన పార్టీ కార్యకర్తలకి, జనసేన పార్టీ నాయకులకి, టీడీపీ నాయకులకి, టీడీపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒక ఎన్ఆర్ఐ జనసేన పార్టీ కోవిడ్ తరఫున 2010 నుంచి పార్టీ 2014 నుంచి పార్టీ పెట్టుకుంటూ పార్టీ కోసం కష్టపడుతూ అదే రెండు రకాల సేవా కార్యం చేసుకుంటూ వస్తున్నాం. మేము ఈ రోజు 2024లో మా కోడూరు నియోజకవర్గం మన అన్నగారు అన్న ఆశీస్సులతో మా జనసేన పార్టీకి ఉమ్మడి అభ్యర్థిగా శ్రీధర్ని నియమించడం మా